రాజన్న పాలన రావాలి, రైతుని రాజును చేసే భరోసా రావాలి. తులాటలు ఇక చెల్లవు, సంపూర్ణ మద్యపాన నిషేధం, అమ్మలక్కలకి జగనన్న భరోసా. జనమంతా జగనన్నకు ఓటెయ్యాలి, అపోజిషన్ సీట్లన్నీ కాలవ్వాలి, జగనన్న రావాలి. ఆంధ్రాకి స్పెషల్ స్టేటస్ రావాలి, ప్రాజెక్టులన్నీ పూర్తి చేసే దమ్ముండాలి, అన్నీ రావాలంటే జగనన్న రావాలి. ఫ్యాను ఫ్యాను గాలి.
Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం డిఎర్రవరంలో సిట్టింగ్ ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh వైఎస్ఆర్సీపీ తరపున మూడోసారి పోటీ చేస్తుండగా తన భర్త తరపున సతీమణి కళావతి ఓట్లను అభ్యర్థిస్తూ డిఆర్వరం గ్రామంలో గత రాత్రి ప్రచారాన్ని హోరెత్తించారని చెప్పవచ్చును. గ్రామంలో మహిళలంతా అధిక సంఖ్యలో హాజరై ఆమెకు ఘన స్వాగతం పలికారు. ఆమెకు దుస్సాలువాలను కప్పి పూలమాలలు వేస్తూ హారతి కర్పూరాలతోనూ అదేవిధంగా పూల వర్షాలతోనూ జెండాలు పట్టుకుంటూ డ్యాన్సులు వేసుకుంటూ ఆమెకు ఘనంగా గ్రామంలోనికి తీసుకుని వెళ్ళారు. ఈమెను ప్రతి ఇంటికి తీసుకుని వెళ్ళి ప్రతి గడపకు వెళ్ళి ఓట్లను అభ్యర్థించే కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు నిమగ్నమయ్యారు. ముఖ్యంగా ఎంపీటీసీ పుష్ప, ఇనుపసప్పుల అర్జున దంపతులు, party president Sabbavarapu Satyababu, convener Parupalli Chittibabu, నాయకులు పారుపల్లి సత్యనారాయణ, సబ్బవరపు రాంబాబు, సబ్బవరపు సత్యబాబు, సబ్బవరపు చిన్నాయుడు, దాకవరపు సత్యబాబు, ఇనపసప్పల చిన్నబ్బాయి, లొండా నూకరాజు తదితరులు కూడా కార్యక్రమంలో వారి వెంట ఉన్నారు. ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు వారంతా అమ్మా నీవు వచ్చావు, మాకు చాలు, ఖచ్చితంగా ఈసారి మీకే వేస్తామంటూ అందరూ మాకు సహకరించారని ఆమె ఎంతో అమితానందానికి గురవుతున్నారు. పల్లెల్లో ఇప్పటికే సంక్షేమ పథకాలు అభివృద్ధిని చూసి మహిళలంతా ఉరకలు వేస్తున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా నేరుగా వారి అకౌంట్లోనే డబ్బు జమ అవుతున్న విషయంలో ప్రతి ఇంటికి సుమారు లక్ష నుండి రెండు లక్షలు, ఒక్కొక్క కుటుంబానికి రెండు లక్షల అరవై వేలు కూడా రావడాన్ని మేము చూసామంటూ వారు చెప్పడాన్ని విని మేము ఎంతగానో ఆనందిస్తున్నారు. అయితే ప్రతి వార్డులోనూ, ప్రతి వీధిలోనూ, ప్రతి రోడ్డుకి వెళ్ళినప్పుడు ఈమెకు మంగళహారతులు పడుతూ ఈమెను వారంతా సాదరంగా ఆహ్వానించారు. అయితే ప్రతి ఒక్కరికి, ప్రతి కుటుంబానికి, ప్రతి ఇంటికి, ప్రతి గడప తొక్కి వారికి కరపత్రాన్ని ఇచ్చి ఫ్యాన్ గుర్తును చూపిస్తూ ఓటు హక్కును మీరు వినియోగించుకొని మాకు సహాయం చేయాలంటూ సుపరిపాలన, సౌమ్యమైన పాలన, క్షేమకరమైన పాలన అందించేందుకు తమరంతా సహకరించాలని వారిని కోరామని ఆమె అన్నారు. అయితే మహిళలు ఎంతగానో ఆదరించారని, గ్రామంలో మరింత మెజారిటీ వస్తుందనే ఆశతో తామున్నామని ఆమె విలేకరులకు తెలియజేశారు. మరిన్ని వివరాలు తెలియజేస్తున్నాం. Thank you T V eight Vizag, me MA Raju.